హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ ముగ్గుని చూస్తూ ముగ్గు పిండిలోని రకాలు, మేము చిన్నప్పటి నుంచి ముగ్గు వేయడానికి ఏ విధంగా వాడేవాళ్ళము ఈ ముగ్గు పిండిని, అది ఎలా రూపాంతరం చెందింది అనే విషయాలు నాకు తెలిసినవి కొన్ని మీకు చెప్తాను. తప్పకుండా మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయడం మర్చిపోవద్దు. మా చిన్నప్పుడు ముగ్గు పిండి అంటే రాతి ముగ్గు దొరికేది, గుల్ల ముగ్గు దొరికేది, అలాగే వరిపిండి. మిగతా సమయాల్లో ఈ గుల్ల ముగ్గు రాతి పిండితో పెట్టేవారు. పండగ సమయంలో మాత్రం వరిపిండినే వాడేవారు. వరిపిండి పెడితే భూతదయ కలుగుతుందని, చీమలు అలాంటివి చిన్న చిన్న జీవరాశులు ఈ పిండిని ఆహారంగా తీసుకుంటాయి కాబట్టి మంచిది మనకి అని చెప్పి అలా పెట్టేవారనమాట. ఇకపోతే వరిపిండి కాకుండా మిగతా రెండు పిండిలు చెప్పాను కదా, గుల్ల ముగ్గు, రాతిపిండి. ఈ రాతిపిండి అంటే రాతిని, తెల్లగా ఉండే రాతిని మెత్తగా చేసి అది పౌడర్గా తీసుకొచ్చి అమ్మేవారు. అయితే రాతి ముగ్గు అని అది అంత కళగా ఉండేది కాదనమాట. మనం ముగ్గు వేస్తే భూమిలో కలిసిపోయేది, కలిసిపోయి అంత కళగా కనిపించేది కాదు. అందుకని మా అమ్మ దీంట్లో కూడా కొంచెం వరిపిండి కలిపి అప్పుడు ముగ్గు వేసేదనమాట. ముగ్గు ఆటొచ్చేది, అలాగే మనకి ముగ్గు కూడా అందంగా కనిపించేదనమాట. ఇంకొకటి ఏంటంటే గుల్ల ముగ్గు. గుల్ల ముగ్గు అంటే ఇది మనకి కొంచెం కెమికలైజ్డ్గా ఉండేది. అది ఎలాగా అంటే క్రిమికీటకాలకు లోపలికి రానిచ్చేది కాదనమాట. ఈ చీమలు కూడా రావు ఆ గుల్ల ముగ్గు వేస్తే. అది ఎలాగు అంటే మనకి సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా ఇది దొరుకుతుంది. అది సముద్రంలో దొరికే నత్తగుల్లలు, ఆల్చిప్పలు ఇలాంటివి వాటిని తీసుకుని ఏదో ప్రాసెస్ చేసి అవి తీసుకొచ్చి అమ్మేవారు. అవి మనకి డిసెంబరు నెలలో మనకి ఎక్కువగా దొరికేదనమాట. గుల్ల ముగ్గు, గుల్ల అని అమ్మొచ్చేవారు. దాన్ని తీసుకొని మనం ఇంట్లో తయారు చేసుకునేవాళ్ళం అనమాట. మా అమ్మ ఎలా చేసేదంటే ఒక గోతంలో ఈ గుల్లంతా వేసేసి వాటర్ చల్లి వాటర్ అంతా కలిపేసి వేడొచ్చేస్తుందండి. ఈ వాటర్ చల్లగానే ఆ గుల్లంతా పొగలొచ్చేస్తుంది అనమాట. అది కప్పేసి మూత పెట్టేసి వదిలేస్తే మన్నాటికి పొడిలాగా అయిపోయేది. దాన్ని చల్లించుకొని దాంతో ముగ్గు వేసుకునేవాళ్ళం. అది చాలా తెల్లగా ఉండేది, అందంగా ఉండేది. కాకపోతే అస్తమానం వేసేవాళ్ళం కాదనమాట. దాంట్లో కూడా కొంచెం వరిపిండి కలిపేది మా అమ్మ అయితే. అలా చేసేవారు. ఈ గుళ్ళతోనే మనకి సున్నాన్ని కూడా తయారు చేస్తారు. అప్పుడు వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు తెలిసే ఉండి ఉండొచ్చు. ఈ గుళ్ళని కుండలో వేసేసి కొంచెం వేడి నీళ్ళు పోసి మూత పెట్టి వదిలేస్తే మన్నాటికి పొగలు కక్కుతూ అది ఉంటుందన్నమాట. పొగలు వస్తాయి. ఆ తర్వాత అది పేస్ట్ లాగా అయిపోతుంది. ఆ పేస్ట్తోనే మనం వాటర్ కలుపుకొని మనం ఇంటికి సున్నాలు వేసుకునేవారు. పండగకి కానీ లేకపోతే నోములకి కానీ సంవత్సరానికి 2-3 సార్లు ఈ సున్నంతోనే మనకి సున్నం వేసేవారనమాట. అప్పుడు పెయింట్లు ఏం లేవు కదా. బ్రష్లు కూడా చీపుర్లు ఉపయోగించేవారు. చీపురుతోనే ఎల్ల చీపురు, వెల్ల చీపురు అని అనేవారు. దాంతోనే వేసేవారు. చాలామందికి తెలిసే ఉంటుంది 80s 90s వాళ్ళకి. అది ఎవరో ఒకళ్ళ ఇళ్ళలో ఉండేది. అది తెచ్చుకొని దాంతోనే సున్నం వేసుకుని మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇచ్చేసేవారు అనమాట.
అదండి ఈ గుల్ల ముగ్గు చరిత్ర. గుల్ల ముగ్గు మాత్రం చాలా విరివిగా వాడేవారు అప్పట్లో. సున్నాలు అయితే దాంతోనే వేశారు. కమ్మటి వాసన వచ్చేది ఇల్లంతా, ఎంత బాగుండేదో. ఇప్పుడైతే అవి దొరకట్లేదు కదా, అందరూ పెయింట్లే వేస్తున్నారు. అదండి నాకు తెలిసిన విషయాలు. ఇప్పుడు ప్రస్తుతం అయితే మేము హైదరాబాద్ వచ్చిన తర్వాత చాలా ఫైన్గా సన్నగా ఉండే పొడి దొరుకుతుంది కదా ముగ్గుకి. అది ఎలా తయారు చేస్తారంటే ఈ మార్బుల్ స్టోన్స్ ఉంటాయి కదా, వాటిని గ్రైండ్ చేసేసి వాటిని బాగా మెత్తగా చేసి అవి అమ్ముతారట. అది నాకు తెలిసింది. ఇప్పుడు మనం ఎక్కువగా వాడుతున్నది కూడా ఆ పొడినే వాడుతున్నాము. మనం ఎక్కువగా స్మూత్గా చేతులు ఇలా జారిపోతుంది, అందమైన డిజైన్స్ చక్కగా వేసేసుకోవచ్చు అనేసి అదే కొంటున్నాము. నేనైతే మిగతా టైంలో అది పెట్టిన, పండగ టైంలో మాత్రం దేవుడి దగ్గర నేను ముగ్గు పిండిగా వరిపిండినే వాడతానన్నమాట. అదండి నాకు తెలిసిన విషయాలు. మీకు ఈ వీటి గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.